వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఎట్టకేలకు చూపు బహిర్గతంబు కాగను ఇట్లని వినుతించే కలశభవుడు దేహము పొంగ వాక్య ప్రవాహ సరణి దివ్యమునులెల్లను ఇది ఉపదేశమనగా, దివ్యమునులెల్లను ఇది ఉపదేశమనగా. అగస్త్య మహర్షి చాలాసేపటికి దృష్టిని బహిర్ముఖం చేసి సంతోషంతో శరీరం ఉప్పొంగగా వాక్పరంపరా ప్రవాహం దేవర్షులు ఇది హితబోధాని పలుకగా ఆ దేవదేవుణ్ణి శ్రీమన్మహాదేవ దేవాదిదేవా నిమగ్నీకృతాజాండ భాండ ప్రకాశ మహేశ మహాయోగి పుంయోగ నిద్రా సమున్నిద్రితానందరూపా భవాన్నో నిధానంతరాపన్న రత్నాంతరీపా జగద్దీపా నిర్లేపా బ్రహ్మాండ పిండాండ బాహ్యంతరాళంబులన్ పూర్ణమై సూక్ష్మ సూక్ష్మార్థమై స్వార్థమయ్యున్న నిన్ను మహామాయచే జీవునింజేసి మహ్యాది తత్వాత్మకంబైన దేహంబు గేహంబుగా నిల్పి త్రైగుణ్యమున్ గణ్యమున్ బుద్ధ్యహంకార చిత్తంబులన్ జ్ఞాన కర్మేంద్రియంబుల్ షడంతర్విరోధుల్ ఘన క్లేశముల్ పాశముల్ కోశముల్ జన్మనాసాధ్యవస్థల్ వృధా నీకు కల్పించి సత్కర్మ దుష్కర్మ బంధంబులంజిక్కి తామైహికాముష్మికానంద దుఃఖంబులన్ పొంది నిన్నాత్మ భావించుచో ఇన్నుయున్లేమి ఊహింపగాలేక లోకుల్ తమోంధీకృతాలోకులైపోవా బ్రోవన్ కృపామూర్తివై. కాలదిక్పాక కైలాస శైలంబునం దివ్యలింగాకృతిన్ భూమి ప్రత్యక్షమై వేద వేదాంత విద్యాది తర్కోక్తులన్ కంఠ శోషంబుగా వాదముల్ సేయుచున్ బుద్ధి వైదగ్నినే దర్శనం బిచ్చకున్ వచ్చుదానిన్ ప్రతిష్ఠించుచున్ మంత్రశాస్త్రార్థ చింతా పరిశ్రాంతమై కొంతకాలంబు నానా విధారాధనల్ సేయుచున్ సిద్ధ నీరేజ కుర్మాసనాభ్యాసనాడి సదా శోధనాయాసమున్ పొంది ఆధార జాలంధరోర్జాన బంధంబులన్ పట్టుచున్ కుండలీ శక్తి వక్త్రం భవక్రంబుగా చేసి షట్చక్రికా వీధి చేతస్సమేతంబుగా వాయువున్ గ్రోలుచున్ తన్మనోగంధవాహంబులన్ బ్రహ్మరంధ్రోపరివ్యాపకంబైన సంవిస్మయాకాశదేశంతరోజ్యత్పర బ్రహ్మ చంద్రోదయజ్యోత్స్న తాదాప్యమున్ పొందగా జేయుచున్ పుత్రపుత్రీ కళత్రంబులన్ శత్రుమిత్రంబులన్ సీత వాతాతపాది వ్యవస్థాది భేదంబు ఖేదంబు మోదంబు కృత్యంబ కృత్యంబు హేయంబ హేయంబునుల్లేక లోకంబులెల్లన్ పరబ్రహ్మ రూపంబుగా చూచుచున్ స్వేచ్ఛ క్రీడించు వారల్ తుదిన్ పొందు లాభంబు నీవై హరిబ్రహ్మ కీటాంత జంతు ప్రజంబుల్ వినోదంబుగా మిమ్ము దర్శించినన్ ముక్తులంజేయుచున్ సత్యమై నిత్యమై జ్ఞానమై జ్ఞేయమై జ్ఞాతవయ్యున్న నిన్ను ప్రశంసింప నేనెంత వాడన్. మదీయాపరాధంబులే పట్టునన్ పట్టకే పూర్ణకారుణ్య దృష్టిన్ ననుంజూడవే. భక్తవత్సానుగచ్చన్ మరున్నైచ్చికి భక్త లీలావని కల్పకా భక్త సంతాన చింతామణి భక్త సంతోష వారాసి చంద్రోదయ భక్త కోటి విపద్గోత్ర వజ్రాయుధ భక్త సందోహ సంతాప భక్త సంకల్ప సంసిద్ధి రూపా నమస్తే నమస్తే నమః నమస్తే నమస్తే నమః. తపస్వి కేసరి అఖండానంద దుగ్ధార్ణవంబున క్రీడించుచు ఫాలభాగమున మోట్పుంకేలు కీలించి అంగనయుంతాను ప్రదక్షిణంబులు నమస్కారంబులున్ పెక్కులు ఈశునకుంచేసి సువర్ణ పర్వత ధనుశుద్ధాంత కాంతామణిన్ జ్ఞానప్రసూన కలికన్ మానసమత్యంత భక్తిమగ్నంబుగా కన్గొనల బాష్పోదకములు సోనలుగా కురియా కుంభజుడు దర్శించెన్. ఈ ప్రకారంగా అగస్త్య మహర్షి భార్య అయిన లోపాముద్రతో కలిసి శివస్థుతి చేసి సంతోషమనే క్షీరసాగరంలో ఓలలాడుతూ అంజలి ఘటించి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. మనస్సు అధికమైన భక్తియందు మగ్నము కాగా కనుగొనల నుండి కన్నీరు జాలువారగా అగస్త్య మహర్షి జ్ఞానప్రసూనాంబను దర్శించాడు. అటు పిమ్మట అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి అక్కడ ఉన్న మునులతో ఆ పర్వత సమీపాన గల సువర్ణముఖరీ నది ఒడ్డున నేలపై ఆసీనుడై ఆ మునులు సావధానులై వినిచుండగా శివుని గురించి తపస్సు చేయడం, శివుడు తన కోర్కెలు తీర్చడం మొదలైన వృత్తాంతాన్ని వివరించాడు. అప్పుడు ఆ మునులు అగస్త్యునితో ఇలా అంటున్నారు.
నీవీసు మహిమంబు నిశ్చయింపగా నిశ్చయించు నీ మహిమము ఈ హేమవర్ణ. నీవు శంకరపాద నీరేజముల గొల్వా కొలుచు నీ పదములు ఈ కులవధూటి. నీవు సర్వేశ్వరు నిత్యంబు భావింప భావించు నిన్ను నీ పరమసాధ్వీ. నీవు శివైక్యంబు నిర్వహింపగా నిర్వహించు నీ ఐక్యము ఈ హిందువదనా. శైవ చూడామణివి నీవును ఈ వెలంది ప్రథమ గణనీయయగు పతివ్రతలలోనా. కానమీకును అసాధ్యంబుగలది జగతి మా వశంబయ్యా మీ అనుభావమెన్నా. మా వశంబయ్యా మీ అనుభావమెన్నా. మౌని పుంగవ, నీవు శివుని గొప్పదనం ఇదమిద్ధమని నిర్ణయింపగా ఈ లోపాముద్రాదేవి నీ గొప్పదనాన్ని ఇదమిద్ధమని నిర్ణయిస్తుంది. నీవు శివుని నిత్యము ధ్యానింపగా ఈమె నిన్ను ధ్యానిస్తుంది. నీవు శివైక్యము కొరకు ప్రయత్నించగా ఈమె నీలో ఐక్యము కావడానికి ప్రయత్నిస్తుంది. నీవు శ్రేష్ఠుడవైన శివభక్తుడవు. ఈమె పతివ్రతలలో మొదటిగా గణింపదగినది. కాబట్టి మీ దంపతులకు అసాధ్యమైనది ఈ లోకంలో లేదు. మీ సామర్థ్యాన్ని లెక్కించడం మాతరం కాదు అన్నారు. నీ తపము కల్పధరణీ జాతము తత్ఫలము నీదు సాధ్వీ విలసత్పాతివ్రత్యము లోకవ్రాతమునకు మిమ్ము పొగడవసమే మాకు. నీ తపస్సు కల్పవృక్షం, లోకులకు నీ పత్ని యొక్క పాతివ్రత్యము నీ తపస్సు అనే కల్పవృక్షము యొక్క ప్రయోజనమనే పండు. మిమ్ములను స్తుతింప శక్యమా అన్నారు ఆ మునులు. శితికంఠుడు అద్రికన్యాపతియై సుఖియయ్యే భువన భవనంబునా తత్ప్రతిగా లోపాముద్రాపతివై సుఖివైతివీవు పరమమునీంద్రా.
పరమమునీంద్రా. ఈశ్వరుడు పార్వతీపతి అయి సుఖము కలవాడయ్యాడు. ఈశ్వరునితో సమానుడవైన నీవు లోపాముద్రాపతివై సుఖము కలవాడివయ్యావు. మీకు మీరే సాటి, మీకు సమానులైన వారు ఏ లోకంలోనూ లేరు. మిమ్ము స్తుతింప శక్యము కాదు అన్నారు ఆ మునులు.